హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. మనము ఇవాళ SC వర్గీకరణ గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకసభ కమిషన్తో ఆల్రెడీ 3 నెలల వ్యవధి నుంచి మనకి దీని గురించి SC వర్గీకరణ నుంచి సర్వే చేయడం జరిగింది. అది నిన్న మంత్రివర్గ సమావేశంలో ఆమోదం జరగడం జరిగింది. సో దీంట్లో ఎన్ని కేటగిరీ విభజించారు, ఏ కేటగిరీ వారికి ఎంత పర్సెంట్ ఇచ్చారు, అలాగే వారికి ఏ ప్రాధాన్యత ఇచ్చారో తెలుసుకోవచ్చు. అలాగే రాష్ట్రం వారు 200 యూనిట్లు రాష్ట్రం యూనిట్ ప్రకారం 200 రోస్టర్ పాయింట్ల ప్రకారం తీసుకొని ఈ ఏకసభ కమిషన్ నివేదిక ఇవ్వడం జరిగింది. సో దీనికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సో ఎలా కొన్ని చర్చలు చేయడం వల్ల ఇది కొద్దిగా ఇది ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది అలాగే తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రం యూనిట్గా తీసుకుని SC వర్గీకరణ అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాజీవ్ రంజన్ మిశ్రా అంటే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా, దీనికి ఎవరంటే ఏకసభ కమిషన్కి హెడ్గా రాజీవ్ రంజన్ మిశ్రా ఈ కమిషన్ తీసుకోవడం జరిగింది. ఇచ్చిన నివేదిక మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం కేబినెట్ చర్చించింది, వీటి గురించి చర్చించింది. రోస్టర్ 200 పాయింట్లు నిర్ణయం తీసుకుంది. జిల్లాను యూనిట్గా చేసుకుని అమలు చేయాలని కొంతమంది మంత్రులు కోరగా అలా చేస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయని అధికారులు తెలిపారు. సంవత్సరం 2026 జనగణన జరిగాక జిల్లాల వారీగా అమలు చేసే అంశాన్ని, అంటే ఇది 2026 జనగణన జరిగాక జిల్లాల వారీగా అమలు చేసే అంశాన్ని పరిశీలిద్దామని ప్రస్తుతానికి నివేదికను ఉన్నది. సో ఉన్నట్టుగా ఆమోదిద్దామని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. సో దీనికి 3 కేటగిరీలో ఇవ్వడం జరిగింది. ఎస్సీలను మాల ఉపకులాలు, రెల్లి, మాదిగ ఇలాగ 3 ఉపకులాలుగా ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలో అసెంబ్లీకి నివేదిక ప్రకారం ప్రత్యేక చర్చ అనంతరం కేంద్రానికి ఇది అనంత చర్చల ప్రకారము ఇది రాష్ట్రం యూనిట్గా అమలుకు నిర్ణయం తీసి విభేదిస్తున్న మాల అంటే విభేదిస్తున్న మాల సామాజిక వర్గం వారికి అలాగే ప్రత్యేక చర్య అనంతరం కేంద్రానికి ఇది సమర్పించాలని చూస్తున్నారు. అలాగే వర్గీకరణలో ఎవరికి ఎంత రిజర్వేషన్ తెలుసుకుందాం. ముందుగా గ్రూప్ 1లో రెల్లి కులస్తులు అంటే వీరికి 1% ఇవ్వడం జరిగింది. అలాగే సమాజంలో అత్యంత వెనుకబడిన ఉండడంతో జనాభా ప్రాతిపదికన వారికి 1% రిజర్వేషన్ కల్పించాలని కమిషన్ సిఫార్సు చేసింది. అంటే వీళ్ళు సమాజంలో అత్యంత వెనుకబడి ఉండడం వల్ల వీరికి రిజర్వేషన్ 1% ఇవ్వడం జరిగింది. అంటే 15%లో 7.5% ఇట్లా గ్రూప్ 3 కేటగిరీకి, 6.5% వచ్చి మాదిగ ఉపకులాలకి వారికి ఇవ్వడం జరిగింది. జనాభా దామాషలో రెండో స్థానం అంటే జనాభా దామాషంలో ఇక్కడ ఉన్న SC వర్గీకరణలో రెండో స్థానంలో ఉండడం వల్ల వీరికి 6.5% రిజర్వేషన్ కల్పించాలని కమిషన్ పేర్కొంది. అలాగే గ్రూప్ 3లో జనాభా ఎక్కువగా ఉండడంతో వీరికి 7.5% రిజర్వేషన్ కల్పించాలని నివేదిక పేర్కొంది. ఇదండి ఇవ్వడం జరిగింది. SC వర్గీకరణకు సంబంధించి పూర్తి సమాచారం మరొక వీడియోలో తెలుసుకుందాం. ఉపకులాలకు సంబంధించి ఆల్రెడీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గారు ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఏకసమయ కమిషన్ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి అసెంబ్లీలో బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టనున్నారు. అనంతరం దీనిపై ప్రత్యేక చర్యలు చేపట్టి సభ ఆమోదం తీసుకొని ఆ వెంటనే కేంద్రానికి పంపించనున్నారు. కాగా ఏకసభ కమిషన్ రాష్ట్రంలోనిది ఇది ఆల్రెడీ ఏకసభ కమిషన్, ఈ త్రిసభ కమిషన్ వచ్చి ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. మనకు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఏకసభ కమిషన్ ద్వారా SC వర్గీకరణ అనేది జరగబోతుందని ఓకే చేయడం జరిగింది. ఇది ఇవాళ మీ ముందుకి SC వర్గీకరణకు సంబంధించి తీసుకురావడం జరిగింది. ఓకే అండి, thank you for watching my channel. Please subscribe thank you.